హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో జొన్నలతోటి ఇడ్లీ ఇంకా దోశల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఒకేసారి పిండిని ఈ విధంగా రుబ్బుకుంటే ఇడ్లీ, దోశలు, ఊతప్పం, గుంత పొంగనాలు వేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. మన ఛానల్లో మిల్లెట్స్ తోటి చేసిన రెసిపీస్ ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ విధంగా పిండిని ఫెర్మెంట్ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. జొన్నలు వెయిట్ లాస్ అవ్వడానికి ఉపయోగపడతాయండి. ముందుగా గిన్నెలోకి పప్పు నానబెట్టుకోవడం కోసం ఒక గ్లాసు మినపగుళ్ళు వేసుకోవాలి. మినపగుళ్ళు ప్లేస్లో మీరు పొట్టు మినపప్పును కూడా విడిగా నానబెట్టుకోవచ్చు. ఒక గ్లాసు రేషన్ బియ్యం వేసుకుంటున్నానండి. రేషన్ బియ్యం ప్లేస్లో మీరు బ్రౌన్ రైస్ కూడా వేసుకోవచ్చు. దోశ రైస్ అని ఉంటుందండి, దోశ రైస్ కూడా వేసుకోవచ్చు. ఒక గ్లాసు తెల్ల జొన్నలు లేదంటే పచ్చ జొన్నలైనా వేసుకోవచ్చు. ఒక స్పూను మెంతులు వేసుకోవాలి. మెంతులు వేయడం వలన ఇడ్లీలు, దోశలు అనేవి సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు వాటర్ వేసుకుని ఒకసారి శుభ్రంగా కడిగి తగినన్ని వాటర్ వేసుకుని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఈ జొన్నలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. జొన్నల ప్లేస్లో మీరు ఇడ్లీ వేసుకోవాలన్నప్పుడు జొన్న రవ్వను కూడా వన్ is to two రేషియోలో వేసుకుని తయారు చేసుకోవచ్చు. దోశలు కూడా చాలా చక్కగా వస్తాయి. ఈ విధంగా పప్పుని మరొకసారి శుభ్రంగా కడిగి పప్పుని రుబ్బుకోవాలి. గ్రైండర్లో అయినా రుబ్బుకోవచ్చండి. ఇప్పుడు ఈ పప్పుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. కొద్ది కొద్దిగా మిక్సీ జార్కి సరిపడినంతగా వేసుకుని చల్లటి వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చల్లటి వాటర్ వేయడం వల్ల మిక్సీ జార్ వేడెక్కకుండా పిండి అనేది రంగు మారకుండా ఉంటుందండి. ఈ విధంగా పిండిని రుబ్బుకోవాలి. కొంచెం బరకగా రుబ్బుకుంటే దోశలు అనేవి క్రిస్పీగా వస్తాయండి. మనం ఇడ్లీ రవ్వ వేసినప్పుడు బరకగా ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా రుబ్బుకోవాలి. ఈ విధంగా రుబ్బుకున్న పిండిని మూత పెట్టుకుని ఓవర్ నైట్ ఫెర్మెంట్ చేసుకోవాలండి. ఇలా ఓవర్ నైట్ ఫెర్మెంట్ చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. చూస్తున్నారు కదండి, పిండి చాలా చక్కగా పులిసిందండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒక అర గ్లాసు వాటర్ వేసుకుని పిండిని కలుపుకోవాలి. ఇడ్లీకైతే ఇప్పుడు రుబ్బుకున్నట్లుగా సరిపోతుందండి. అదే దోశలకైతే కొంచెం వాటర్ అనేది అవసరమవుతుంది. ఈ విధంగా పిండిని రెడీ చేసుకోవాలి. మన ఛానల్లో మిల్లెట్స్ తోటి చేసిన రెసిపీస్ ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్లోకి పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇడ్లీ పాత్రలోకి కానీ లేదంటే కుక్కర్లోకి కానీ అడుగున వాటర్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ ఇడ్లీలు ఉడకడానికి టైం తీసుకుంటాయండి. దోశలు వేసుకోవడానికి స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ దోశలు వేసుకోవాలి.
కొంచెం మందంగా వేసుకుంటే ఊతప్పం, పలచగా వేసుకుంటే దోశ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఆయిల్ లేకుండా వేస్తున్నాను. చాలా ఈజీగా వస్తాయండి, అస్సలు ప్యాన్కి అంటుకుపోవు. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మనం రేషన్ బియ్యం వేసుకున్నాం కదండి, కమ్మగా చాలా బాగుంటాయి. ఎటువంటి చట్నీతో తిన్నా చాలా టేస్టీగా ఉంటాయండి. మన ఛానల్లో చట్నీ రెసిపీస్ కూడా ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను చూడండి. ఇడ్లీలు కూడా చాలా చక్కగా ఉడికిపోయాయండి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే రెసిపీస్ని మీరు ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ వీడియో నోటిఫికేషన్లు క్లిక్ చేయండి. అప్పుడు నేను ఎప్పుడు వీడియో పెట్టిన వెంటనే మీకు అప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన ఛానల్లో ఉండే వీడియోస్ని సజెస్ట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.